Hi hello friends, welcome back to Eastcoast Weatherman channel అండి. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నిని మాట్లాడుతున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న ఇరవై నాలుగు గంటల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ముఖ్యంగా మనం ప్రస్తుతం నైరుతి రుతుపవనాల తిరోగమనంతో పాటుగా ఈశాన్య రుతుపవనాల ఆగమనాన యొక్క ట్రాన్సిషన్ ఫేజ్ని అయితే చూస్తూ ఉన్నాం. సో గత కొన్ని రోజులుగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు వివిధ తెలుగు రాష్ట్రాల వివిధ ప్రాంతాల్లో నమోదవుతూ వస్తున్నాయి. అలానే రుతుపవనాలు కూడా నైరుతి రుతుపవనాలు కూడా తెలుగు దేశం నుంచి వెనుదిరుగుతూ చాలా వేగంగా వెనుదిరిగే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. <clears throat> So ప్రస్తుతానికి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా రానున్న ఇరవై నాలుగు గంటల్లో వర్షపాతం ఎక్కడ ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి అనేది తెలుసుకుందాం. మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని, అదేవిధంగా ఛానల్ ఎక్కువగా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడానికి కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఒకసారి శాటిలైట్ ఇమేజ్ని ఒకసారి చూసుకున్నట్లయితే ఉపగ్రహ చిత్రాన్ని, ప్రస్తుతానికి మనకి బంగాళాఖాతంలో కొన్ని మేఘాలు ఉత్తరాంధ్ర అదేవిధంగా దక్షిణ ఒడిశా ప్రాంతంలో కేంద్రీకృతమై ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా ప్రస్తుతం పొడి వాతావరణం అలానే ఎండ వాతావరణం చాలా ప్రాంతాల్లో కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. దేశవ్యాప్తంగా కూడా నైరుతి రుతుపవనాలు బలహీనపడి చాలా ప్రాంతాల నుంచి వెనుదిరిగాయి. సో చాలా ప్రాంతాల్లో ప్రస్తుతం దేశవ్యాప్తంగా కూడా పొడి వాతావరణంతో పాటు ఎండ వాతావరణం అయితే కొనసాగుతుంది. ఇది ఇలా ఉండగా మనకేంటంటే ప్రస్తుతానికి ఈశాన్య రుతుపవనాల ఆగమనం అనేది మరొక మూడు నాలుగు రోజుల్లో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. తొలుత అంచనా వేసే విధంగానే మనకు పదిహేను నుంచి ఇరవై మధ్యలోనే ఈశాన్య రుతుపవనాలు అయితే ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటుగా తమిళనాడు రాష్ట్రాన్ని తాకే అవకాశం కనిపిస్తోంది. <clears throat> దక్షిణ భారతదేశం వ్యాప్తంగా ఈ యొక్క ఈశాన్య రుతుపవనాల ప్రభావం అయితే మరొక మూడు నాలుగు రోజుల్లో మనకి కనిపించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ప్రస్తుతానికి ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో అయితే బలమైన మేఘాల గుంపులు అనేవి కొంచెం మనం ఉత్తరాంధ్రతో పాటుగా దక్షిణ ఒడిశా ప్రాంతంలో చూస్తూ ఉన్నాం తూర్పుగాలుల ప్రభావంతో. సో ఏంటంటే రానున్న నాలుగు గంటల్లో ఈ తూర్పుగాలుల ప్రభావంతో కొన్ని చోట్ల గాలు సంగమం ఏర్పడి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు, అదేవిధంగా మనకి కోస్తా ప్రాంతాలు అయితే రేపు తెల్లవారుజాము సమయంలో కొన్ని వర్షాలు అయితే చూసే అవకాశం అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో వచ్చే నాలుగు గంటల్లో వర్షాల ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది అనేది ఒకసారి ఇప్పుడు మనం చూసుకుందాం. చూసుకున్నట్లయితే రానున్న ఇరవై నాలుగు గంటల్లో ముఖ్యంగా మనకి ఉత్తరాంధ్ర జిల్లాల్లో, అది కూడా కోస్తా ప్రాంతాలు, ఉత్తరాంధ్రకు సముద్రానికి దగ్గరగా ఉండే భాగాలైన శ్రీకాకుళం జిల్లా, అదేవిధంగా విజయనగరం జిల్లాలోని కొన్ని ప్రాంతాలు ముఖ్యంగా సముద్రం దగ్గరగా ఉండే భాగాలు, విశాఖపట్నం నగరంతో పాటుగా విశాఖపట్నం పరిసర ప్రాంతాలు అంటే సముద్రానికి దగ్గరగా ఉండే భాగాలు, అదేవిధంగా మనకి <clears throat> Anakapalli జిల్లాలో సముద్రానికి దగ్గరగా ఉండే భాగాలు అంటే తుని అటువంటి ప్రాంతాలు, యలమంచిలి, తుని, అన్నవరం ఇటువంటి ప్రాంతాలు, అదేవిధంగా కాకినాడ జిల్లాలోని పలు ప్రాంతాలు, అదే ముఖ్యంగా సముద్రం దగ్గర ఉండే ప్రాంతాలు కాకినాడ నగరంతో సహా కోనసీమ జిల్లాలోని పలు ప్రాంతాలతో పాటుగా ఈస్ట్ వెస్ట్ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కొన్ని ప్రాంతాల్లో అయితే మనం ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ముఖ్యంగా ఈరోజు సాయంత్రం అదే అలానే రాత్రి సమయంలో ముఖ్యంగా కోస్తా భాగాలు సముద్రం దగ్గర ఉండే భాగాల్లో ఈరోజు అర్ధరాత్రి లేదా రేపు తెల్లవారుజాము సమయంలో కూడా కొన్ని వర్షాలు చూసే అవకాశం అయితే మనకి ముఖ్యంగా ఉత్తరాంధ్రతో పాటుగా గోదావరి జిల్లాలోని కోస్తా భాగాల్లో ఎక్కువగా అవకాశాలు ఉండే అవకాశం అయితే మనకి వచ్చే నాలుగు గంటల్లో మనకి ముఖ్యంగా ఈరోజు సాయంకాలం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలో చూసే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. అటు మధ్యాంధ్ర జిల్లాలు అంటే ఏలూరు కావచ్చు, కృష్ణా కావచ్చు, బాపట్ల, గుంటూరు, పల్నాడు, అదేవిధంగా మనకి ఎన్టీఆర్, విజయవాడ సహా ఈ ప్రాంతాలన్నింటిలో కూడా చెల్లా చెదురుగా అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎక్కువ చోట్ల వర్షాలు ఉండవు, అక్కడక్కడ మాత్రమే ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా మధ్యాహ్నం అలానే రాత్రి సాయంకాలం సమయంలో మనం ఈరోజు వర్షాలు చూసే అవకాశం అయితే మధ్యాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. అటు మనకి ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు ఈ నాలుగు జిల్లాల్లో ఏంటంటే అక్కడక్కడ మాత్రమే, ముఖ్యంగా ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లాలో కూడా మనకి కోస్తా భాగాలతో పాటుగా లోపల్లో కొంచెం మనకి కనిగిరి, అద్దంకి, అదేవిధంగా దర్శి ఈ ఇటువంటి ప్రాంతాలు, అదేవిధంగా సింగరాయకొండ, టంగుటూరుతో పాటుగా ఒంగోలు పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో చల్లా చెదురుగా అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. నెల్లూరు, కావలి, అదేవిధంగా పరిసర ప్రాంతాలు, విజనమూరు, ఉదయగిరి పరిసర ప్రాంతాల్లో పాటుగా మనకి వెంకటగిరి, తిరుపతి, సత్యవేడు, పుట్టూరు, చంద్రగిరి ఈ త ఈ తదితర ప్రాంతాల్లో అక్కడక్కడ చిన్న చిన్న తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. చిత్తూరు జిల్లాలో కూడా ముఖ్యంగా తమిళనాడుకు దగ్గరగా ఉండే భాగాల్లో కూడా అక్కడక్కడ మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఏంటంటే ఓవరాల్గా ఉత్తరాంధ్ర, అదేవిధంగా కాకినాడ అంటే గోదావరి కోస్తా ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే వచ్చే నాలుగు గంటలు కనిపిస్తున్నాయి. కానీ మధ్యాంధ్ర, దక్షిణ కోస్తాంధ్రలో మాత్రం చల్లా చెదురుగా అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. పెద్దగా వర్షాలు ఉండే అవకాశం అయితే లేదు. కానీ తెలంగాణలో మళ్ళీ మనకి తూర్పు భాగాల్లో కొంచెం వర్షాలు ఈరోజు పెరిగే అవకాశం కనిపిస్తుంది. భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, అలానే మనకి నల్గొండ, సూర్యాపేట, ములుగు, భూపాలపల్లి, దాంతోపాటుగా మనకి మహబూబాబాద్ జిల్లాలోని అక్కడక్కడ మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా హైదరాబాద్లో కూడా ఈశాన్య ప్రాంతం అంటే హైదరాబాద్ తూర్పు ప్రాంతంలో అంటే ముఖ్యంగా ఉప్పల్ పరిసర ప్రాంతాలు, ఓకేనా, ఆ ప్రాంతాల్లో మనకు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా వచ్చే నాలుగు గంటల్లో కోస్తాంధ్రలో పలు భాగాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో ఎక్కువగా వర్షాలు చూసే అవకాశం ఉంది కోస్తా భాగాల్లో. అదేవిధంగా తూర్పు తెలంగాణ జిల్లాలో కూడా కొన్ని వర్షాలు ఎక్కువగానే ఉండే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మిగతా మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్రలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు పరిమితి అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో మనకి ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో నెల్లూరు, అలాగే తిరుపతి, చిత్తూరు, ఇంకా దాంతోపాటుగా ప్రకాశం జిల్లా, బాపట్ల, కృష్ణ ఈ నాలుగు ఈ ఐదు జిల్లాల్లో మనకి ఎక్కువగా వర్షాలు రానున్న రోజులు ముఖ్యంగా మరో రెండు రోజుల్లో పెరిగే అవకాశాలు సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈశాన్య రుతుపవనాలు మనకి చాలా బలంగా పదిహేనవ తారీఖు నుంచి ప్రభావం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని గురించి నేను తదుపరి వీడియోలో అప్డేట్ చేస్తాను. ఈరోజు పన్నెండవ తారీఖు. ప్రస్తుతానికైతే వచ్చే నాలుగు గంటల వాతావరణ పరిస్థితి ఈ విధంగా ఉంటుందండి. సో మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. Signing off. Thank you for watching.